అందరికీ నమస్కారం. ఈరోజు మకర రాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి.
ఈరోజు మీ మెదడు కొంచెం బరువుగా ఉండొచ్చు. కొత్త అధ్యయనాల్లో కొంచెం సమయం పడుతుంది. కానీ ఒక పాఠాన్ని రెండుసార్లు చదవకపోతే అర్థం కాకపోవచ్చు. అలసట మిమ్మల్ని నిరుత్సాహపరిచే ప్రమాదం ఉంది. డబ్బు సంబంధిత నిర్ణయాల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక చిన్న లెక్కపత్రం కూడా తప్పు చేస్తే పెద్ద నష్టం వస్తుంది. అనవసరమైన ఖర్చులకు మనసు చిక్కిపోతే ఈ నెల చివరిలో ఖాళీ జేబుతో కూర్చోవలసి వస్తుంది. ఇంట్లో ఒక చిన్న సంతోషం మీకోసం దాగి ఉంది. ఎవరైనా మీకోసం ఏదైనా సర్ప్రైజ్ ప్లాన్ చేస్తున్నారు. కానీ మీ మాటల్లో కొంచెం కఠినత ఉంటే ఆ సంతోషం కూడా కరిగిపోయే అవకాశం ఉంది. మీ స్నేహితుల్లో ఒకరు మీకు చాలా ఉపయోగపడే సలహా ఇవ్వబోతున్నారు. వారి మాట వినడం మీకు లాభిస్తుంది. కానీ మీరు గర్వంతో వారి సలహాను తిరస్కరిస్తే ఆ స్నేహం కూడా దూరమవుతుంది. మీ భాగస్వామితో ఈరోజు ఒక చిన్న సంభాషణ మీ రిలేషన్ను మరింత బలపరుస్తుంది. కొంచెం సమయం కేటాయించండి. కానీ మీరు మళ్లీ పని పేరుతో వారిని నిర్లక్ష్యం చేస్తే మౌనం మీ ఇంటిని ఆవరిస్తుంది. శరీరం మీకు సంకేతాలు పంపుతోంది. కొంచెం విశ్రాంతి తీసుకోవడం మంచిది. నీరు ఎక్కువగా తాగండి. కానీ మీరు ఈ సంకేతాలను పట్టించుకోకపోతే రాత్రి నిద్ర కూడా పారిపోతుంది.
మీ బాస్ లేదా సీనియర్ మీ పనిని గమనిస్తున్నారు. ఈ రోజు చేసే ప్రతి పని మీ భవిష్యత్తుకు ముఖ్యమైనది. కానీ మీరొక చిన్న తప్పు చేస్తే అది పెద్ద అభిప్రాయంగా మారిపోతుంది. మనసు కొంచెం భారంగా ఉంటే ఒక ప్రశాంతమైన ప్రదేశానికి వెళ్లి కూర్చోండి, ధ్యానం చెయ్యండి. కానీ మీరు ఈరోజు ఆధ్యాత్మికతను పక్కకు పెడితే అంతర్గత శాంతి మీ నుంచి దూరమవుతుంది. చిన్న విషయాల్లో సంతోషం దాగి ఉంది. ఒక కప్పు టీ, ఒక పాట, ఒక స్మైల్ ఇవన్నీ మీకు ఊపిరిపోస్తాయి. కానీ మీరు సంతోషాన్ని పెద్ద విషయాల కోసం ఎదురుచూస్తే అది ఎప్పటికీ రాదు. ఈ రోజు ఆఫీస్లో మీ పనితీరు అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. మీరు చేసే ప్రతి పని ప్రశంసలు తెచ్చిపెడుతుంది. కానీ మీరొక చిన్న ఫైల్ను తప్పుగా సబ్మిట్ చేస్తే మొత్తం ఇంప్రెషన్ డ్యామేజ్ అవుతుంది. మీరు ప్లాన్ చేసిన కార్యక్రమం బాగా సక్సెస్ అవుతుంది. ప్రతి ఒక్కరూ మీ నిర్వహణను అభినందిస్తారు. కానీ మీరొక చిన్న టైమింగ్ను మిస్ చేస్తే మొత్తం షెడ్యూల్కు గండం వస్తుంది. మీరు ఆడే ఆటలో ఈరోజు మీ టీం గెలుస్తుంది. మీ పాత్ర కీలకంగా ఉంటుంది. కానీ మీరొక చిన్న అజాగ్రత్త చేస్తే అది ఓటమికి దారితీస్తుంది.
ఎవరితోనైనా వాదన వస్తే మౌనంగా ఉండటమే మంచిది. మాటలు కంటే శాంతి ఎక్కువ బలం. కానీ మీరు కోపంతో మాట్లాడితే ఒక చిన్న గొడవ పెద్ద వివాదంగా మారుతుంది.
రోడ్డు మీద, ఇంట్లో, ఆఫీస్లో ప్రతిచోట కొంచెం అదనపు జాగ్రత్త అవసరం. ఒక సెకను జాగ్రత్త మీ జీవితాన్ని మార్చగలదు. కానీ మీరు ఓవర్ కాన్ఫిడెన్స్తో పనిచేస్తే ఒక చిన్న పొరపాటు పెద్ద ప్రమాదానికి దారితీస్తుంది. మీరు చేసిన ఒక చిన్న తప్పు ఈరోజు బయటపడచ్చు. దాన్ని ఒప్పుకోవడమే మంచిది. కానీ మీరు దాన్ని దాచడానికి ప్రయత్నిస్తే అది మరింత పెద్ద సమస్యగా మారుతుంది. మీలో దాగి ఉన్న ధైర్యం ఈరోజు బయటకు వస్తుంది. ఒక పెద్ద నిర్ణయం తీసుకోవడానికి ఇదే సరైన సమయం. కానీ మీరు ఆ ధైర్యాన్ని వెనక్కి తీసుకుంటే అవకాశం మళ్లీ రాదు. మీ మీద మీకు నమ్మకముంటే ప్రపంచం మీ మీద నమ్మకం పెట్టేలా చేస్తుంది. మీ స్వంత శక్తిని గుర్తించండి. కానీ మీరు మీ సామర్థ్యాలను అండర్ ఎస్టిమేట్ చేస్తే మీరు మీకు తానే శత్రువు అవుతారు. మీ ప్రవర్తన మీకు గౌరవాన్ని తెచ్చిపెడుతుంది. ప్రజలు మిమ్మల్ని ఆదర్శంగా చూస్తారు. కానీ మీరు ఒక చిన్న అసభ్యకరమైన పని చేస్తే ఆ గౌరవం క్షణాల్లో కరిగిపోతుంది. మీ మాటల్లో మృదుత్వముంటే మీరు ఎవరినైనా ఒప్పించగలరు. ఈరోజు మీ కమ్యూనికేషన్ స్కిల్స్ హైలైట్ అవుతాయి. కానీ మీరు ఎక్కువ మాట్లాడి తక్కువ విన్నట్లయితే మీ మాటలకు విలువ తగ్గిపోతుంది. మీరు పాల్గొనే సాంస్కృతిక కార్యక్రమం మీకు కొత్త అవకాశాలను తెస్తుంది. మీ సంస్కృతి మీకు గర్వం కలిగిస్తుంది. కానీ మీరు సంస్కృతిని పక్కకు పెడితే మీ గుర్తింపు కూడా కోల్పోతారు. మీ ప్రేమ సంబంధంలో ఈరోజు ఒక కొత్త అధ్యాయం మొదలవుతుంది. ఒక చిన్న బహుమతి లేదా మాట అందరికీ గుర్తుండిపోతుంది. కానీ మీరు అహంకారంతో ప్రవర్తిస్తే ఆ ప్రేమ కూడా చల్లబడుతుంది. మీరు హాజరయ్యే సమావేశంలో మీ అభిప్రాయం కీలకంగా ఉంటుంది. మీ మాటలు నిర్ణయాలను మార్చగలవు. కానీ మీరు సరైన సమయంలో మాట్లాడకపోతే మీ అవకాశం మిస్ అవుతుంది.
మీ మనసులో ఒక కొత్త ఐడియా మెరుస్తోంది. దాన్ని బయటకు తీయండి. అది మీకు గుర్తింపు తెస్తుంది. కానీ మీరు దాన్ని అనుమానిస్తూ నిలిపేస్తే అది ఎప్పటికీ పూర్తి కాదు. మీరు పనిచేసే పరిశ్రమలో ఈరోజు కొత్త అవకాశాలు కనిపిస్తాయి. మీ కష్టానికి ఫలితం దగ్గరలో ఉంది. కాని మీరు సంతృప్తి చెంది కూర్చుంటే ఆ అవకాశాలు మరొకరికి వెళ్లుతాయి. మీలో ఒక కొత్త ప్రేరణ నిండుతోంది. దాన్ని పనిలోకి మళ్లించండి. మీరు ఏదైనా సాధించగలరు. కాని మీరు ఆ ప్రేరణను వృధా చేస్తే మళ్లీ అలాంటి ఉత్సాహం రావడానికి నెలలు పడుతుంది. మీరు ప్లాన్ చేసిన పర్యటన మీకు కొత్త అనుభవాలనిస్తుంది. ప్రకృతి మీ మనసును తాజా చేస్తుంది. కాని మీరు ప్లానింగ్ లేకుండా బయలుదేరితే పర్యటన బరువుగా మారుతుంది. మీ ప్రతిభ ఈరోజు బయటకు వస్తుంది. ఎవరైనా మిమ్మల్ని గుర్తించి ప్రోత్సహిస్తారు. కాని మీరు మీ ప్రతిభను దాచుకుంటే అది ఎప్పటికీ వెలుగులోకి రాదు. మీ వ్యక్తిత్వం ఈరోజు అందరినీ ఆకర్షిస్తుంది. మీ ఉనికి ఒక హాల్లో కూడా ఫీలవుతుంది. కాని మీరు అహంకారంతో ప్రవర్తిస్తే ఆ ఆకర్షణ క్షణాల్లో మాయమవుతుంది.
మీరు గతంలో చేసిన పనుల ఫలితాలు ఈరోజు కనిపిస్తాయి. మీ కష్టానికి ఫలితం దొరుకుతుంది. కాని మీరు గతం మీద ఎక్కువ ఫోకస్ చేస్తే భవిష్యత్తు మీ చేతుల్లోంచి జారిపోతుంది. మీరు కలుసుకునే వ్యక్తులు మీకు కొత్త అవకాశాలను తెస్తారు. మీ నెట్వర్క్ మీకు బలంగా ఉంటుంది. కాని మీరు అసహనంతో ప్రవర్తిస్తే ఆ సంబంధాలు కూడా బలహీనపడతాయి. మీరు ఈరోజు ఒక చిన్న అడుగు వేస్తే అది మీ వ్యక్తిగత అభివృద్ధికి పునాది అవుతుంది. మీరు మార్గంలో ఉన్నారు. కాని మీరు మార్పును భయిస్తే మీ అభివృద్ధి ఆగిపోతుంది. మీ సంక్షేమం ఈరోజు మీ చేతిలో ఉంది. మీరు చేసే చిన్న నిర్ణయాలు మీ భవిష్యత్తును నిర్ణయిస్తాయి. కాని మీరు సంక్షేమాన్ని ఇతరుల మీద ఆధారపడి ఉంచుకుంటే అది ఎప్పటికీ స్థిరంగా ఉండదు. మీ కెరీర్లో ఈరోజు ఒక కొత్త అవకాశం కనిపిస్తుంది. మీరు దాన్ని ఉపయోగించుకోవాలి. కాని మీరు సందేహాలతో ఆగిపోతే ఆ అవకాశం మరొకరికి వెళ్తుంది. మీ మనసు ఈరోజు కొంచెం అస్థిరంగా ఉండొచ్చు, కాని అది సహజం. కొంచెం సమయం ఇవ్వండి. కాని మీరు మీ భావాలను నిగ్రహించుకోకపోతే అవి మిమ్మల్ని నియంత్రిస్తాయి. మీ లోపల శాంతి ఉంది, దాన్ని పైకి తీయండి, అది మిమ్మల్ని కాపాడుతుంది. కాని మీరు బయటి గోలలకు చెవి ఇస్తే ఆ శాంతి కోల్పోతారు. మీరు ఈ రోజు తీసుకునే సంకల్పం మీ జీవితాన్ని మార్చగలదు. దాన్ని గట్టిగా పట్టుకోండి. కాని మీరు సంకల్పాన్ని సడలిస్తే అది గాలిలో కరిగిపోతుంది. మీరు ఈ రోజు కలిసే వ్యక్తి మీ జీవితంలో కీలకమైన వ్యక్తి అవుతారు. వారితో బాగా కనెక్ట్ అవ్వండి. కాని మీరు అతి తొందరపాటుగా ప్రవర్తిస్తే ఆ కనెక్షన్ తెగిపోతుంది. మీ చట్టపరమైన విషయాలు ఈ రోజు అనుకూలంగా మారచ్చు. కొంచెం ఓపిక పట్టండి. కాని మీరు చట్టపరమైన సలహా తీసుకోకుండా నిర్ణయం తీసుకుంటే పరిస్థితి మరింత దిగజారుతుంది. మీరు ప్లాన్ చేసిన పర్యటన మీకు కొత్త దృక్పథాలను ఇస్తుంది. ప్రయాణం మీ మనసును విస్తరిస్తుంది. కానీ మీరు సరైన పత్రాలు తీసుకురాకపోతే మొత్తం ప్లాన్ రద్దవుతుంది. మీ ఇంట్లో చేపట్టే చిన్న మార్పు మీకు సంతోషాన్నిస్తుంది. ఇంటి వాతావరణం మార్చడం మీ మనసును కూడా మారుస్తుంది. కానీ మీరు బడ్జెట్ను అతిక్రమిస్తే ఆ సంతోషం భారంగా మారుతుంది. పని ఒత్తిడి మీ మీద పడచ్చు, కానీ మీరు దాన్ని నిర్వహించగలరు. కొంచెం బ్రేక్ తీసుకోండి. కానీ మీరు ఆ ఒత్తిడిని నిర్లక్ష్యం చేస్తే అది మీ ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది. మీ ఆధ్యాత్మిక యాత్ర ఈ రోజు కొత్త మలుపు తిరుగుతుంది. మీరు మరింత లోతుగా అర్థం చేసుకుంటారు. కానీ మీరు ఆధ్యాత్మికతను పక్కకు పెడితే మీ అంతర్గత శాంతి దూరమవుతుంది. మీ కళాత్మక శక్తి ఈ రోజు శిఖరానికి చేరుకుంటుంది. మీరు సృష్టించేది ఎవరినైనా ఆశ్చర్యపరుస్తుంది. కానీ మీరు మీ కళను ఇతరుల అభిప్రాయాలకు బలి చేస్తే అది ఎప్పటికీ పూర్తి కాదు.
మీ ఇంట్లో లేదా స్నేహితుల వల్ల ఒక శుభకార్యం జరగబోతోంది. మీరు దానిలో పాల్గొనడం మీకు అదృష్టాన్ని తెస్తుంది. కానీ మీరు ఆ కార్యక్రమాన్ని నిర్లక్ష్యం చేస్తే అదృష్టం కూడా మీ నుంచి దూరమవుతుంది. మీ అదృష్ట సంఖ్య 7. ఈ సంఖ్య మీకు అంతర్గత శక్తిని, ధ్యానాన్ని, విజయాన్ని తెస్తుంది. దీన్ని మీ ఫోన్లో సేవ్ చేసుకోండి. కానీ మీరు దీన్ని నమ్మకం లేకుండా ఉపయోగిస్తే దాని శక్తి మీకు పనిచెయ్యదు. మీ అదృష్ట రంగు నీలం. ఈ రంగు మీకు శాంతిని, విశ్వాసాన్ని, స్థిరత్వాన్ని ఇస్తుంది. మీ దుస్తుల్లో లేదా వస్తువుల్లో ఈ రంగును ఉపయోగించండి. కానీ మీరు ఈ రంగును పక్కకు పెడితే ఆ శక్తి మీకు లభించదు. మీరు ఎదుర్కొంటున్న సమస్యకు పరిష్కారం మీ చుట్టూనే ఉంది. కొంచెం శ్రద్ధగా చూడండి. కానీ మీరు పరిష్కారాన్ని ఇతరుల నుంచి ఎదురుచూస్తే అది ఎప్పటికీ రాదు. ఓం నమః శివాయ ఈ మంత్రాన్ని 11 సార్లు ఉదయం జపిస్తే మీ మార్గంలో అడ్డంకులు తొలగిపోతాయి, మనసు ప్రశాంతమవుతుంది. కానీ మీరు ఈ మంత్రాన్ని అసావధానంగా జపిస్తే దాని శక్తి మీకు లభించదు. మీ అదృష్ట రంగు 7. ఈ సంఖ్య మీకు అంతర్గత శక్తిని, ధ్యానాన్ని, విజయాన్ని తెస్తుంది. దీన్ని మీ ఫోన్లో సేవ్ చేసుకోండి. కానీ మీరు దీన్ని నమ్మకం లేకుండా ఉపయోగిస్తే దాని శక్తి మీకు పనిచెయ్యదు. మీ అదృష్ట రంగు నీలం. ఈ రంగు మీకు శాంతిని, విశ్వాసాన్ని, స్థిరత్వాన్ని ఇస్తుంది. మీ దుస్తుల్లో లేదా వస్తువుల్లో ఈ రంగును ఉపయోగించండి. కానీ మీరు ఈ రంగును పక్కకు పెడితే ఆ శక్తి మీకు లభించదు. మీరు ఎదుర్కొంటున్న సమస్యకు పరిష్కారం మీ చుట్టూనే ఉంది. కొంచెం శ్రద్ధగా చూడండి. కానీ మీరు పరిష్కారాన్ని ఇతరుల నుంచి ఎదురుచూస్తే అది ఎప్పటికీ రాదు. ఓం నమః శివాయ ఈ మంత్రాన్ని 11 సార్లు ఉదయం జపిస్తే మీ మార్గంలో అడ్డంకులు తొలగిపోతాయి, మనసు ప్రశాంతమవుతుంది. కానీ మీరు ఈ మంత్రాన్ని అసావధానంగా జపిస్తే దాని శక్తి మీకు లభించదు. ఈ రోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి వినాయకుడు కృపతో అన్ని సమస్యలు పరిష్కరింపబడతాయి.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.